హలో అండి, ఈరోజు మనము ఎంతో ఆరోగ్యకరమైన sajjaburelu ఎలా చేయాలో చూద్దాము. సజ్జలను తినడం వలన ముఖ్యంగా ఆడవారికి ఐరన్ లోపం ఉండదు, ఇంకా ఎముకలు కూడా ఉక్కులా తయారవుతాయి. వీటిని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ఒక కేజీ సజ్జలను తీసుకొని రాత్రంతా నానబెట్టుకొని ఉదయాన్నే శుభ్రంగా కడిగి రెండు మూడు సార్లు ఆరబెట్టుకోవాలండి. లేకపోతే మనం మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలో మనము ఒక వంద గ్రాములు కొబ్బరి తీసుకోవాలి. ఇంకా ఒక స్పూన్ యాలకుల పౌడర్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీ పట్టుకోవాలండి. ఈ మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని మనము పిండిలో కలుపుకోవాలి. కొబ్బరిని కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ పౌడర్ని మనం పిండిలో కలుపుకోవాలి. ఇంకా ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకుంటే మనకి తీపి కొంచెం ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఈ పిండిని ఇలా కలుపుకున్న తర్వాత దీనికి తీపి కోసం మనము ఒక అరకిలో బెల్లాన్ని తీసుకోవాలి. ఇక్కడ మనం బెల్లం పాకం పట్టాల్సిన అవసరం లేదు. బెల్లాన్ని ఒక గిన్నెలో తీసుకొని ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసుకొని కరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కరిగించుకున్న బెల్లాన్ని మనము వడపోసుకొని తర్వాత పిండిలో కలుపుకోవాలి. ఈ పిండిలో ఇప్పుడు ఈ బెల్లం నీటిని కలుపుకొని ఇంకా కొంచెం నీళ్ళు అవసరమైతే వేడి నీళ్ళు కలుపుకోవాలి. ఇది వేడిగా ఉంటుంది కాబట్టి మొదట గంటితో తిప్పుకోవాలి. కొంచెం ఆరిన తర్వాత చేతితో పిండి కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మొత్తం ఒకసారి పోసినా ఎక్కువ అవుతాయి, చూసుకుంటూ కలుపుకోవాలి పిండిని. మ్యాక్సిమం మనం కలిపిన బెల్లం నీళ్ళే సరిపోతాయి. ఇంకా సరిపోకపోతే చన్నీళ్ళు కాకుండా మనం వేడి నీళ్ళు కలుపుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ పిండిని మనము ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న పిండిని ఒక మనము ఒక తడి క్లాత్ తీసుకొని దాని మీద చిన్న చిన్న ఉండలు చేసుకొని చేతితో ఇలా మనము బూరెల సైజులో చేసుకోవాలి. ఇప్పుడు వీటిని నూనె బాగా కాగిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మంట మనము హై ఫ్లేమ్లో పెట్టాము అంటే లోపల పచ్చిగా ఉంటుంది, పైకేమో అది మాడిపోతున్నట్టు ఎర్రగా వస్తుందండి. ఇక్కడ ఈ బూరెలు కాల్చుకునేటప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా ఒక్కొక్క బూర వేసుకుంటూ మనం వేసిన తర్వాత కొంచెం దాన్ని అలా గంటితో దాని మీదకి ఆయిల్ వేస్తే అది పొంగుతూ వస్తుంది. తర్వాత బూరెలన్నీ నార్మల్గా వాటంతట అవే పొంగుతాయి. చూసారు కదా, ఇలా ఒక్కొక్క బూరెని మనం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే లోపల అనేది బాగా ఉడుకుతుంది. బూరె కూడా పొరల పొరలుగా వస్తుంది పొంగితే. ఇలా చేసి పెట్టుకున్న ఈ బూరెలు మనకి పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఈ సజ్జ బూరెలు మనకి అరిసెల్లాగా ఇంకా మిగిలిన బూరెల్లాగా ఎక్కువ నూనెను పీల్చవు, లైట్గా ఆయిల్ పీలుస్తాయి. ఇంకా చెప్పాలంటే అసలు నూనె లాగవు, మనం వేసిన ఆయిల్ వేసినట్టే ఉంటుంది బాండీలో. ఇలా మనం ఒక్కొక్క బూరిని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుంటే బాగా పొంగుతాయి, ఇంకా బాగా ఉడుకుతాయి కూడా. అంతేనండి, మనకి ఎంతో ఆరోగ్యకరమైన టేస్టీ sajjaburelu రెడీ అయిపోయినాయి. అంటే మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.